హే హలో మచ్చా, నమస్తే అందరికీ. మచ్చా గియాలైతే దెబ్బలతో చేపల వేటకైతే బయలుదేరినాం. నేను మా ఇద్దరు దోస్తుగాళ్ళం కలిసి ఈరోజు ముగ్గురమే అయితే వెళ్తున్నాం. ఈరోజు ఎప్పుడు వెళ్ళే ప్లేస్ కాకుండా కొంచెం వేరే ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మా వాళ్ళు చెప్పినారు ఎక్కువ చేపలు అయితే పడుతున్నాయంట. ఇక ఈ ముచ్చట మన చెవిలో పడేసరికి ఇక మేము లగెత్తుకుంటూ బయలుదేరుతూ వచ్చేసాం. ఇక మేము ఇట్లా ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్తున్నాం, కానీ ఇది వరకు అయితే ఇట్లా లేకుండే. ఈ ఏడుకు ఎటు చూసినా మొత్తం కంపమండల చెట్లు అయితే ఎక్కువ ఉండేవి మచ్చా. ఇప్పుడు మొత్తానికైతే లొకేషన్ దగ్గర అయితే దెబ్బ అయితే వేసినాం చూడండి. ఇక స్టెప్ బై స్టెప్ అయితే చూసిరు కదా, నీళ్ళైతే పొంగులు పొంగుతూ బయటకు వచ్చినాయి కదా దెబ్బ వేయంగానే. ఇప్పుడు చేపలు అనేవి కింద దిమ్మర తిరిగి అడుగు బాగానే పడతాయి. ఇప్పుడు మా వాళ్ళు అయితే వెళ్ళి వాటిని పట్టుకొస్తారు. చూపిస్తా చూడండి స్టెప్ బై స్టెప్ అయితే. మనం దెబ్బ వేయగానే తొందరగా వెళ్ళాలి, లేదంటే చేపలన్నీ ఎమ్మటే మళ్ళీ ప్రాణాలతో తిరిగి దూరంగా వెళ్ళిపోతాయి.
పట్టుకోరు నువ్వు.
మా వాళ్ళు అచ్చం నీటి కాకి మునిగినట్టే మునుగుతుర్రు. ఇంకా నీటి కాకంటే దారుణం, అంతగానో మునుగుతున్నారు నీళ్ళల్లో అయితే. ఇట్లా మునుగుతున్నారు, గంట సేపటికి బయటకి అయితే వెళ్తున్నారు. వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది ఏమో తెలియదులే, కానీ పైన నాకైతే పిచ్చలు ప్యాక్ అవుతున్నాయి, వీళ్ళు గంటలు గంటలు కొద్దిగా లోపల మునిగి ఇంకా రావట్లేదు అని చెప్పేసి. ఇక నేను అట్లనే వాళ్ళు మునిగి చేపలు తీస్తా అంటే ఇక నేను ఇక్కడే కూర్చొని అయితే చూస్తున్నా. మచ్చా ఇక మనోళ్ళు ఇప్పుడు వరకు అయితే నీటిలో పోరాడి చేపలన్నిటిని పట్టుకొని అయితే ఒడ్డుకైతే వచ్చిర్రు. ఇక ఇక మనకి ఏం చేపలు పడ్డాయి ఏందనేది చూద్దాం ఇప్పుడైతే. ఈడనే ఇదే స్పాట్, ఇదే చేపలు పడేది, తెల్ల చేపలైనా ఏమైనా. ఏ పడ్డాయిరా మొత్తం జల్లలే పడ్డాయా? ఏది చూపి. ఇదేంద్రా
ఇలాంటి పది గల్ల పడ్డ చాలు.
చూస్తురుగా ఇంకా ఈ వాలక చేప అయితే బతికే ఉంది చూడండి.
తొమ్మిది గల్ల పెద్ద పెద్ద ఉంటే.
మచ్చా చూసిరు కదా, మనకైతే ఈ రోజు వేటలో ఇన్ని చేపలు అయితే పడ్డాయి. ఇక పడ్డ చేపలన్నిటిని తీసుకొని అయితే ఇక ఇంటికైతే బయలుదేరినాం. మచ్చా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే మచ్చా, ఉంటాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.